హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. మనం డైలీ ఏదో ఒక టిఫిన్స్ చేసుకుంటూ ఉంటాం, ఇడ్లీ అని, దోశలని, చపాతీలని. వాటిలో కాంబినేషన్కి ఏదో ఒక చట్నీ కావాలి కదండి. అందులో చాలా రకాల చట్నీలు ఉన్నాయనుకోండి. అయితే మనకి ఫేవరెట్ మామిడికాయ సీజన్లో కొబ్బరికాయ మామిడికాయ చట్నీ. ఇంకా చాలా రకాల చట్నీలు ఉంటాయనుకోండి. ఈ కొబ్బరికాయ మామిడికాయ చట్నీ పుల్లగా కారం కారంగా బాగుంటుందండి నంచుకోవడానికి. సో దీని తయారీ విధానం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు, ముందుగా నేను కొబ్బరికాయ చిప్పని పగలగొట్టుకుని ఆ ముక్కలు తీసుకుని కొబ్బరి ముక్కల్ని దానిపైన ఉండే బ్రౌన్ లేయర్ని క్లియర్ చేసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక మామిడికాయని ఇలా కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంకా కొంచెం కారం కావాలంటే ఇంకో రెండు యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి దాన్ని శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను ఈ తీసుకున్న వాటిలన్నింటినీ కూడా ఇలా కొబ్బరి ముక్కల్ని క్యూబ్స్లా కట్ చేసుకున్నాను. మామిడికాయ ముక్కల్ని ఇలా చెక్కుకున్నాను. పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కోసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద మనం ఒక దాక పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, సో అలా వేస్తే మనకి పచ్చి వాసన కింద అలా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ పచ్చిమిర్చిని మనం వేయించుకుందాం. ఇప్పుడు పచ్చివాసన పోతుంది, ప్లస్ మనకి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందుకోసం నేను ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుని ఆ వేగిన ఆయిల్లో ఈ పచ్చిమిర్చిని కొంచెం మగ్గనివ్వాలన్నమాట. ఇదిగోండి పచ్చిమిర్చి ఇలా వేసుకున్నాను. వేసేటప్పుడు జాగ్రత్త అండి, అదంతా కూడా కొంచెం వాటరీగా ఉంటుంది కదా, ఎగిరి మీద పడ కంట్లోనూ గట్టా పడుతూ ఉంటాయి, చూసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం మెత్తగా మగ్గడానికి అని చెప్పి పైన నేను మూత కూడా పెడుతున్నాను. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను. ఆ తర్వాత అవి కొంచెం వేగిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ప్లేట్లోకి మనం ఏ ప్లేట్లో నుంచి అయితే వేసామో మళ్ళీ అదే ప్లేట్లోకి ఇదిగోండి ఇలా తీసేసుకున్నాను. తర్వాత ఏముందండి, ఒక మిక్సీ జార్ తీసుకుని శుభ్రంగా ముందు కాసేపు ఆరబెట్టుకోవాలండి. ఆ పచ్చిమిర్చి వేడివేడిగా ఉన్నాయి కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టుకుని ఆ తర్వాత మిక్సీ జార్లో కొబ్బరికాయ ముక్కల్ని, మామిడికాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని వేసేసుకుని దానికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. నేను తీసుకున్నది కూడా ఒక కొబ్బరికాయ, ఒక మామిడికాయ. సరిపోకపోతే తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. నేను కొంచెం జోరుగా చేసుకుంటున్నాను చట్నీ, అందుకని కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. మిక్సీ పట్టిన తర్వాత మన ఫైనల్గా చట్నీ ఇలా ఉంటుందన్నమాట. తర్వాత దానికి కావాల్సిన తాలింపు సరుకులను కూడా రెడీ చేసుకుందాము. ఇక్కడ నేను పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని చితపత కొట్టుకుని ఫ్రెష్గాని కరివేపాకు రెడీ పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ మీద మళ్ళీ సేమ్ అదే గిన్నె ఎందులో అయితే ఇందాక పచ్చిమిర్చి వేయించానో అదే గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని మనం ఈ తాలింపు దినుసుల్ని వేయించుకుంటాం అన్నమాట. వేయించుకుని ఆ చట్నీ ఏదైతే ఉందో దాన్ని ఇందులో మిక్స్ చేసేసుకోవడమే. అందుకోసం నేను ముందుగా నూనె వేసుకుంటున్నాను. నూనె వేసుకుని కాగిన తర్వాత అప్పుడు తాలింపు దినుసుల్ని ఇందులో వేసుకుంటాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, తాలింపు దినుసుల్ని వేసుకుంటున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవడమే ఇందులో. తర్వాత కరివేపాకు ఏదైతే మనం ఇందాక తీసుకున్నామో ఆ కరివేపాకుని మొత్తం దూసేసుకుని ఇందులో వేసేసుకోవడమేనండి. వేసుకుని కొంచెం అటు ఇటు తిప్పిన తర్వాత కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం ఇందాక ఏదైతే ఆడుకుని పెట్టుకున్నామో చట్నీ మిక్సీలోది అది ఇందులో వేసి మొత్తం మిక్స్ చేసేసుకోవడమే అనమాట తాలింపుతోటి. ఇంతేనండి, కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే కొబ్బరికాయ మామిడికాయ చట్నీ. మీరు కూడా ట్రై చేయండి. దోశల్లోకి ఇడ్లీలోకి జోరు జోరుగా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. ఓకే, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్ మోర్ అప్డేట్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you all. Bye bye.